శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మొన్న మనం చెప్పుకునేటప్పుడు దశరథ మహారాజు గారు ఎంతో కష్టపడి తన పుత్రులను పొందడం కోసమని ఋష్యశృంగ మహామునిని తన యొక్క కౌశల రాజ్యానికి తీసుకుని వచ్చి ఆయన చేత ఇష్టి చేయించాడు. మరి ఇదంతా కూడా సుమంత్రుడు చెప్పినటువంటి మాటలను వినడం వల్లే కదా ఋష్యశృంగుడు అక్కడికి వచ్చి పుత్రకామేష్టి అనేటటువంటి ఇష్టిని చేయించింది. కాబట్టి పెద్దలు చెప్పినటువంటి నాకంటే పెద్దవాడా చిన్నవాడా, పదవిలో పెద్దవాడా అన్నది కాదు ఆలోచించాల్సింది. మనకి హితముగా ఉందా, మనకి చక్కగా ఉంటుందా, మనకి బాగుంటుందా అన్నదే ఆలోచించాలి. కానీ వీడెవడు నాకు చెప్పడానికి అని కాదు. మనకు సామాన్యంగా కొన్ని సినిమాల్లో ఉండొచ్చు, సీరియల్స్ లో కానీ కొన్ని రకాలైనటువంటి పదాలు ఉంటాయి. అవి పిల్లలు పట్టుకొని వాటిని అంటూ ఉంటే మనం తల్లిదండ్రులుగా ఏం చేస్తుంటాం, అబ్బో మా వాడు ఎంత చక్కగా మాట చెప్తున్నాడో అంటాము. నా మాట నేనే వినను అన్నటువంటి మాట. కానీ అలా అనటం వల్ల ఎంతమంది అధఃపాతాళానికి వెళ్ళిపోయారో. రావణాసురుడు ఎంతమంది చెప్పారండి వాడికి, నువ్వు సీతమ్మ తల్లిని వదిలే, ఎంతో మంది ఉన్నారు నీ పక్కన కాంతలు, నువ్వు సీతమ్మ తల్లిని ఎందుకు పట్టుకుంటావు, సీతమ్మ తల్లిని వదిలే, ఒక్కసారి రామచంద్రమూర్తి దగ్గరికి వెళ్ళి రెండు చేతులు జోడించి నేను నీ వాడను అంటే చాలు, ఆయన నిన్ను రక్షించి తీరుతాడు అని ఎంతమంది చెప్పినా రావణాసురుడు విన్నాడా? అలాగే దుర్యోధనాదులు కూడా ఎన్నిసార్లు చెప్పారు, ధర్మం అన్నది పాండవుల పక్షమై ఉంది, వెళ్ళి ఇది తప్పైపోయింది, నీకు కావలసినటువంటి అర్ధరాజ్యాన్ని ఇస్తాము, అర్ధరాజ్యం కాదు కొంత రాజ్యాన్ని ఇచ్చినప్పటికీ ధర్మరాజేమీ అనడు. ఎంతమంది పెద్దలు ధర్మరాజాదులతో చెప్పారు. ధర్మరాజాదులకి చెప్పినప్పటికీ ధర్మరాజాదులతో నువ్వు వెళ్ళి చెప్పుకో అని చెప్పి దుర్యోధనుడికి చెప్పినా దుర్యోధనుడు మాట విన్నాడా? మాట వినలేదు. అలా మాట వినకుండా పతనమైపోయినటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఇలాంటి విషయాలు మనకి చెప్పాలి. అంతేకాని పిల్లలు ఏదో సినిమాల్లో చూసి నా మాట నేనే వినను అనేసి వాళ్ళు చెప్తూ ఉంటే పొంగిపోతూ చూసావా మా అబ్బాయి ఎంత చక్కగా చెప్తున్నాడో అనటం కాదు. అలా వినకపోవడం వల్ల నాశనమైపోయినటువంటి వారి గురించి మనం పిల్లలకి తెలియచెప్పాలి. అప్పుడు మన సంస్కృతి సాంప్రదాయము నిలబడతాయి. మరి దశరథ మహారాజు గారు మంత్రి అయినప్పటికీ కూడా సుమంత్రుడు చెప్పినటువంటి మాట వినటం వల్లే ఆయన ఋష్యశృంగుణ్ణి ఆహ్వానించాడు. చక్కగా కోసల దేశానికి అశ్వమేధ యాగం పూర్తి చేశాడు. అలాగే పుత్ర కామేష్టి చేశాడు. ఇది ఆయనకై ఆయన నిర్ణయించుకోలేదు, తన యొక్క పురోహితుణ్ణి పిలిపించాడు. ఋష్యశృంగుడు మొదలైన వారందరూ కూడా కొలువు తీరి ఉండగా దశరథ మహారాజు గారు అడిగారు, ఇప్పుడు మనము అశ్వమేధ యాగం పూర్తి చేస్తున్నాము, తరువాత ఏది చేస్తే నేను వంశకరుడైనటువంటి పుత్రులని పొందుతాము. ఏదో పుత్రులు పుట్టారంటే పుట్టడం కాదు, వారు వంశానికి ప్రతిష్ట తెచ్చేవాళ్ళై ఉండాలి. అలా వంశానికి ప్రతిష్ట తెచ్చేటటువంటి పుత్రుల్ని మనము ఏది చేస్తే నేను పొందగలుగుతాను అని అందరినీ కూడా సంప్రదించాడు. ఇంతమంది మాట విన్నాడు, తను ఒక్కడే నిర్ణయించుకోలేదు. ఇంతమంది చర్చించుకుని నువ్వు పుత్రకామేష్టి చెయ్యి అని చెప్పారు. పైగా ఇప్పుడు మనము భోజనాలు వడ్డిస్తూ ఉంటాం, ఏదైనా ఇష్టి చేస్తే, ఒక యాగం చేస్తే, ఒక హోమం చేస్తే, లేకపోతే మన ఇంట్లో ఏదైనా పెళ్ళో ఉపనయనమో చేసుకుంటే, ఏదైనా శుభకార్యం చేసుకుంటే. కానీ అలనాడు దశరథ మహారాజు గారు అశ్వమేధ యాగం చేయటం అంటే ఒక సంవత్సర కాలం పాటు ఎంతో మంది బ్రాహ్మణులకి, ఎంతో మంది ఋత్వికులకి, ఎంతో మంది పనిచేసేటటువంటి వారికంటే బానిసలకి, ఎంతో మందికి అడిగిన వారికి లేదు అనకుండా ఎంతో ప్రేమగా వడ్డించేవారు. అసలు పెట్టటం కూడా ఒక కళ అండి. కొంతమందికి ఎంత ఉన్నా పంచపక్ష పరమాన్నాలు వండి పెట్టి ఉంటాయి, కానీ వాళ్ళకి వడ్డించటం రాదు. ప్రేమగా ఆప్యాయతగా వారికి కడుపు నిండా పెట్టడం ఎలాగో తెలీదు. ఇప్పుడు మన యొక్క శుభకార్యాల్లో అయితే అసలే తెలియదు, ఎందుకంటే మనం ఎవరూ వడ్డించం కదా. చెప్పులు వేసుకుని, షూస్ వేసుకుని, తలకి ఒక టోపీ పెట్టుకుని, కుడి చెయ్యి లేదు ఎడమ చెయ్యి లేదు, అలా వాటితో వడ్డిస్తూ ఉంటారు. మనమేమో నుంచోగలిగినా నుంచోలేకపోయినా ఆ ప్లేట్లే పట్టుకొని అమ్మా పెట్టండి అంటూ ఆ అబ్బాయిల దగ్గర వాళ్ళ దగ్గర నుంచొని అడుక్కుని పెట్టించుకోవటం. మనం తినకూడనిది మన వాళ్ళు పెట్టినప్పటికీ కూడా అయ్యో బాబయ్య ఇదే పెట్టారు కదా అని మనము అది స్వీకరించటం. అంతకు తప్పితే ప్రేమగా ఆప్యాయతగా వడ్డించే వాళ్ళు ఎవరండి? అలనాడు దశరథ మహారాజు గారు అశ్వమేధ యాగం చేసినప్పుడు మనం చూడాలి అవి ఎలా ఉండేవో భోజనాదులన్నీ కూడా అలా వండి పెట్టించేవారు. అలా ఒక రకంగా కాదు, ఎవరికి ఏది కావాలో అలాంటి పదార్థాలన్నీ వండి వడ్డించేవారు. ఆ వడ్డించటం కూడా అలా ఇలా కాదు, ఒక రకం కాదు. అయ్యో తినండి, కాస్త తినండి, ఇన్ని తిన్నారు కదా వేడి చేస్తుంది, కాస్త మజ్జిగ వేసుకోండి, కాస్త పెరుగు చేసుకోండి, ఇప్పుడే చాలా పొడి పొడిగా ఉంది అన్నమంతా కూడా, ఈ పొడి అన్నంలో కందిసున్ని కలుపుకుంటే చాలా బాగుంటుంది అని ప్రేమగా మారు వడ్డించేవారు. మారు వడ్డిస్తూ నెయ్యి వేసుకోండని, పప్పు వేసుకోండని రకరకాల పదార్థాలు వడ్డిస్తూ ఉంటే తినేవాళ్ళు అమ్మో మేము ఇంకా తినలేమనేవాళ్లే. కానీ ఇంకా చాలు బాబాయ్ వీళ్ళు ఏదో పెట్టారు కానీ కడుపు నిండా తినలేకపోయారు, ఇంటికెళ్ళి పెరుగన్నం తిని పడుకుందాం అనుకున్న వాళ్ళు ఎవరూ లేరు. అంటే అంత చక్కగా వడ్డన ఉండేది, పదార్థాలు కూడా అంత రుచికరంగానూ ఉండేవి. మరి అంత చక్కగా వడ్డించేవారు. అసలుట తిన్నవాళ్ళు కూడా చెప్పుకున్నారట. అంటే వాల్మీకి రామాయణంలో ఏంటి, వాల్మీకి మహర్షి రామాయణాన్ని రాసేటప్పుడు ఆయనకి పాత్రల మనసులో ఉన్నటువంటి భావాలు కూడా ఆయనకి అవగతమవుతాయి. అసలు వాళ్ళు మాకు ఇది వద్దు అని చెప్పటానికి వంగి చెయ్యడ్డు పెట్టాలన్నా కూడా వారికి అప్పుడే కడుపు చాలా నిండి ఉండేసరికి వంగలేకపోయేవారట. అసలు వీపుతో వద్దని చెబుదామంటే వీపుతో చెబుదామన్నా కూడా దానికి శరీరం సహకరించేది కాదుట. అంతగా ప్రేమగా ఎక్కువగా వారు కడుపు నిండా తినేటట్టుగా వాళ్ళందరూ కూడా వడ్డించారు. అదే మనం నేర్చుకోవలసింది. మనము ఎంత బంగారం ఇచ్చినా కూడా ఎదుటివాడు తృప్తి చెందుతాడా అండి? తృప్తి చెందక ఏం చేస్తాడు? వీడు ఇంకొంచెం ఇస్తే బాగుండు, వీడు కాస్త ఇచ్చాడని తిట్టుకుంటాడు. కానీ భోజనం అలా కాదు. ఒక తల్లి పిల్లవాడికి ఎలా పెడుతుంది? పిల్లలు వద్దు వద్దు అంటూనే ఉంటారు. ఏం కాదులేవే కాస్త తిను అంటూ పిల్లలకి వేస్తుంది. ఒకవేళ వాడికి ఆరోగ్యం బాలేక తండ్రి నెయ్యేయొద్దనో లేకపోతే బంగాళదుంప వేపుడో వేయొద్దు అన్నప్పటికీ కూడా తండ్రి చూడకుండా ఏం చేస్తుంది, కానీ ఏం కాదులే ఈ రెండు ముద్దలు తినేసే మీ నాన్నగారు వచ్చేస్తారు అంటూ తల్లి కొసరి కొసరి వడ్డిస్తుంది. వడ్డన అన్నది అలా ఉండాలి. ఒక తల్లి పిల్లలకి ఎలా వడ్డిస్తుందో వచ్చినటువంటి అతిథి అభ్యాగతులకి కూడా అలాగే వడ్డించగలగాలి. ఆ ఇది ఎక్కడ నుంచి వస్తుంది? మనసులో రావాలి. తల్లి భావన వడ్డన అనేది అలా రావాలి అంటే ముందుగా మనము నేర్పించి తీరాలి. నేర్పించాలి అంటే ఎక్కడ ఎలా ఉండాలో, ఎక్కడ ఏ పదార్థాలు వండించాలో, ఏ యొక్క శుభకార్యంలో ఎలా వడ్డించాలో అన్నదన్నీ తెలుసుకోవాలి. అంటే మా ఆవిడ ఏ పని చేయలేదు కానీ క్యాటరింగ్ ఇచ్చేసుకుందాం అనుకోవడం కాదు. క్యాటరింగ్ ఇచ్చినా కొంచెం కూర్చోబెట్టి వడ్డించటానికి కొన్ని ఏర్పాట్లు చేసుకోవాలి. మనము మన బంధువులతో అందరితో సక్రమంగా ఉంటే ఎవరో ఒకరన్నా మనకి సహాయం చేయలేకపోతారా? కాబట్టి ఇలాంటివన్నీ కూడా మనకి ఒక యాగం చేస్తే, ఒక హోమం చేస్తే ఎవరికి ఎలా వడ్డించాలి అన్నటువంటి విషయము మనకి అవగతమవుతుంది. అంత చక్కగా దశరథ మహారాజు గారు ఒక రోజు రెండు రోజులు కాదు, సంవత్సర కాలం పాటు ఇలాంటి ఏర్పాట్లు చేశాడు. మరి ఏ స్త్రీ అయినా తండ్రి కంటే కూడా తల్లికి చాలా ఆతృతగా ఉంటుంది అమ్మా అని అనిపించుకోవాలని. వివాహమైన నాటి నుంచి కూడా ప్రతి స్త్రీ కూడా తహతహలాడేదేంటి? అమ్మ అనిపించుకోవాలని తహతహలాడుతుంది. అంటే ఇప్పుడు ఆధునిక యుగంలో వారి అందానికి ఏమైనా ముప్పు వాటిల్లుతుందేమో తల్లిగా మారితే అనుకునే వాళ్ళ గురించి కాదు, సహజంగా స్త్రీ యొక్క సౌకుమార్యం అలా ఉంటుంది. ఎప్పుడెప్పుడు తల్లినవుదామా, నన్ను కూడా వాడు అమ్మా అని పిలుస్తుంటే నేను ఎంత మురిసిపోతాను అని పిల్లవాడు కడుపులో పడిన నాటి నుంచి వాడి గురించి వాడు అమ్మ అనటం గురించి కలలు కంటూ ఉంటుంది. మరి కౌసల్యాదేవి కూడా దశరథ మహారాజు గారి పట్టమహిషి, ఆవిడికి కూడా ఎంతో ఆతృతగా ఉండేది అమ్మ అనిపించుకోవాలని. కాబట్టి అశ్వమేధ యాగం అంటే సామాన్యం కాదండి. ఒక ధర్మపత్నిగా ఆ తల్లి ఎన్నిటిని ఓర్చుకుందో. దశరథ మహారాజు గారికి ధర్మపత్ని అయినందుకు అశ్వమేధయాగం చేసేటప్పుడు, అశ్వమేధయాగం చేయటం అంటే ఒక గుర్రాన్ని వదిలేస్తే సంవత్సర కాలం పాటు భోజనాలు పెడితే యాగం పూర్తయిపోదు. ఆ యాగం చేసేటప్పుడు అశ్వమేధ యాగంలో కౌసల్యాదేవి మనసులో ఎటువంటి వికారము లేకుండా తాను ఒక గుర్రాన్ని నరకాలి, కత్తితో నరకాలి. కత్తితో నరికిన తర్వాత ఆవిడ ఒక్కటే పట్టమహిషి కాబట్టి ఆ గుర్రాన్ని కావలించుకుని ఒక రాత్రంతా కూడా ఒక గుర్రపు కళేబరం పక్కన నేను పడుకున్నాను అన్నటువంటి ధోరణిలో పడుకోవటం కాదు, తన పక్కన తన భర్తే పడుకున్నాడు అన్నటువంటి భావనతోటి ప్రియమార పడుకోవాలి. మరి గుర్రాన్ని చంపితే అక్కడ ఉన్నటువంటి ప్రదేశం అంతా ఎలా ఉంటుందండి? మనసులో కించిత్తైనా భయం ఉంటుంది కదా, అయ్యో నేను పట్టుకొని పడుకుంది గుర్రపు శవాన్ని అని అనిపిస్తుంది. లేకపోతే ఆ గుర్రాన్ని సంహరించటం వల్ల అక్కడంతా కూడా రక్తం పారుతూ ఉంటుంది, ఆ రక్తంలో పడుకోవటం కూడా జుగుప్సగానే అనిపిస్తుంది. కానీ కౌసల్యాదేవి తల్లి అవ్వాలి అన్నటువంటి తాపత్రయం వల్ల తల్లి అవ్వాలి, నా భర్తని పితృరుణం నుంచి నేను విముక్తురాల్ని చెయ్యాలి, లేకపోతే నా భర్తకి పితృరుణం అలాగే ఉండిపోతుంది అని భర్త మీద ఉన్నటువంటి ప్రేమతోటి ఇవన్నీ కూడా సహించింది. ఇవన్నీ కూడా సహించి ఆ యొక్క గుర్రాన్ని తన భర్త పక్కనే నేను పడుకున్నాను అన్నటువంటి భావనతో ఆ గుర్రం పక్కన పడుకొని తాను ఆ రోజు రాత్రంతా గడిపింది. ఆ మరునాడు ఏం చేస్తారు, ఆ యొక్క గుర్రంలో ఉన్నటువంటి ఒక చిన్న భాగాన్ని హోమగుండంలో వేసి దాని నుండి వచ్చేటటువంటి ధూమాన్ని ఈ యొక్క దశరథ మహారాజు గారు, కౌసల్యాదేవి మరియు ఆ సుమిత్ర, కైకేయి వీళ్ళు కనుక ఆ ధూమాన్ని పీలిస్తే వారికి జాతక పరంగా ఏదైతే అడ్డంకిగా ఉందో సంతానం కలగకుండా అదంతా కూడా తొలగిపోతుంది. మరి కౌసల్యాదేవి ఎంత కష్టపడి ఉంటుంది. తల్లి కాలేదు అనగానే భర్తకి లోపముందో లేకపోతే ఇంకేదో కారణం చేతో అత్తగారు వాళ్ళు రాచి రంపాన పెట్టడం వల్ల నేను తల్లిని కాకపోతున్నానేమో అని కొంతమంది స్త్రీలు ఇప్పటికీ కూడా ఎంతో అంటే పిచ్చి పట్టిన వాళ్ళు ఎలా ప్రవర్తిస్తూ ఉంటారో కొన్ని సందర్భాల్లో అలా ప్రవర్తించే వాళ్ళు చాలా మంది ఉంటారు. లేకపోతే వారు తల్లి కావట్లేదు కాబట్టి ఎదుటి వారిని ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టాలని భర్తని, అత్తగారిని, మామగారిని, ఇంట్లో వాళ్ళని ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టేటటువంటి వాళ్ళు ఉంటారు. కానీ కౌసల్యాదేవి తల్లి కావాలి అన్నటువంటి తపన చేత ఎంత కష్టాన్ని అనుభవించింది. కలియుగంలో అశ్వమేధయాగం లేదు, దానికి తుల్యమైనది అనాథ ప్రేత సంస్కారం. అనాథ ప్రేతం ఏదైనా ఉందనుకోండి, దాన్ని సంస్కరించడానికి మనం ఎంతో కొంత దానం చేస్తే మనము అశ్వమేధయాగం చేసినట్టుగానే మన ఖాతాలో పడిపోతుంది. కలియుగంలో మనం ముక్తిని పొందటం చాలా తేలికండి. కృతయుగంలోనేమో తపస్సు చేయాలి, తర్వాత వచ్చేసరికి యజ్ఞయాగాది క్రతువులు చేయాలి, తర్వాత అంతా మామూలుగా పూజ హోమాలు చేయాలి. మరి మన కలియుగానికి వచ్చేసరికి అయ్యో ఈ కలియుగంలో వీళ్ళందరూ అవన్నీ చెయ్యలేరలే, కానీ వాళ్ళు ఈ కలియుగంలో ఒక్క నామస్మరణ చేస్తే చాలు వాళ్ళు ముక్తిని పొందుతారు అని మనకి కలియుగంలో చక్కగా చాలా సులభతరమైనటువంటి మార్గం భగవంతుణ్ణి చేరాలి అంటే. మరి కౌసల్యాదేవి అశ్వమేధయాగంలో అంత కష్టాన్ని వచ్చింది. కష్టాన్ని వచ్చి ఎంతో చక్కగా వాళ్ళు పుత్రకామేష్టిని నిర్వహించారు. ఈ పుత్రకామేష్టిని నిర్వహించేటప్పుడు ముక్కోటి దేవతలు ఆ యాగశాలకి వచ్చి కూర్చున్నారు. అప్పుడు అందరూ కూడా ఇప్పుడు మనము యజ్ఞయాగాది క్రతువులు చేసేటప్పుడు మనము దేవతలు వచ్చి ఉన్నారు అన్నటువంటి సంగతిని మనం గమనించలేము. కానీ ఎక్కడైతే చాలా సక్రమంగా చాలా చక్కగా యాగము హోమము జరిగిందో అక్కడికి వెళ్ళి కూర్చుంటే మన మనసు చాలా ప్రశాంతతని సంతరించుకుంటుంది. అలా ప్రశాంతతని సంతరించుకుంది అంటే అక్కడికి సూక్ష్మ రూపాలలో దేవతలు వచ్చి కూర్చుంటారు. యజ్ఞయాగాది క్రతువులు చేసేటప్పుడు ఒక్కసారైనా యాగశాల చూడాలని ఎందుకు చెప్తారు? యాగశాలలో మనము హవిస్సుతో ఇచ్చేటటువంటివి స్వీకరించటానికి దేవతలందరూ వచ్చి ఉంటారు. అయ్యో ఎప్పుడు నన్ను పిలుస్తాడో మంత్రయుక్తంగా అనేసి వాళ్ళందరూ కూడా వచ్చి ఉంటారు. మనం ఇప్పుడు ప్రతిరోజు మహానివేదనలు చేస్తూ ఉంటాం భగవంతుడికి. వారు ఒక దృష్టిపాతం మటుకే చేస్తారు. మనం పెట్టినటువంటి ఆహారాన్ని వాళ్ళు మంత్రయుక్తంగా హవిస్సు రూపంలో ఇస్తేనే దేవతలు స్వీకరిస్తారు. అగ్నిహోత్రుడి భార్య అయినటువంటి స్వాహాదేవి అలా ఆ యొక్క హవిస్సుని దేవతలకి అందచేస్తుంది. మరి ఆ రకంగా దేవతలందరూ కూడా వచ్చి ఉన్నారు. చతుర్ముఖ బ్రహ్మగారైనటువంటి బ్రహ్మదేవుడు కూడా ఆ యొక్క యజ్ఞశాలకి వచ్చాడు. యజ్ఞశాలకి రాగానే దేవతలందరూ కూడా, ఇప్పుడు ఏదైనా ఒక విషయం ఉందనుకోండి, అందరం కూడా దాని గురించే చర్చించుకుంటూ ఉంటామా లేదా? మనకి ఏదైనా కొంచెం విపత్కరమైనటువంటి పరిస్థితులుంటే ప్రతి ఒక్కరూ కూడా దాని గురించే చర్చించుకుంటాము. మనకేమైనా ఎలక్షన్స్ ఉంటే ప్రతి ఒక్కళ్ళం ఎక్కడ కలిసినప్పటికీ రాజకీయాల గురించే మాట్లాడుకుంటాము. లేకపోతే ఏదైనా ఒక కొత్త రకం సినిమా, మొన్న ఈ మధ్య బాహుబలి రిలీజ్ అయింది, అలాంటి సినిమాలు ఏవైనా చాలా అంటే కట్టి పడేసిగా ఉండి కొత్తగా ఉండి ఉంటే కనుక ప్రతి ఒక్కరూ దాని గురించే చర్చించుకుంటాము. మరి ఆ సభలో బ్రహ్మగారు వచ్చి రాగానే దేవతలందరూ మొరపెట్టుకుంది ఎవరి కోసం? రావణాసురుడి గురించి చెప్పారు. అయ్యా, మీరు వరం ఇచ్చేశారు రావణాసురుడికి, వాడు మమ్మల్ని అందరినీ వేపుకు తింటున్నాడు, సముద్రాన్ని ఉప్పొంగనీయడు, వాడు ఉన్నంతసేపు అక్కడ సముద్రం కూడా ఒక నదిలా ప్రవహించాల్సిందే, సూర్యుణ్ణి తన ఇష్టం వచ్చినట్టుగా సూర్యుణ్ణి ఎక్కువగా వేడినివ్వనీయుడు, ఆయన నడుస్తున్నసేపు మలయమారుతంలా ఉండాల్సిందే, చల్లగా ఉండాల్సిందే, ప్రతి ఒక్కరిని కూడా రావణాసురుడు ఇబ్బంది పెడుతున్నాడు, కాబట్టి దీనికి మనకి పరిష్కారం ఏంటి అని అందరూ అడిగేసరికి చతుర్ముఖ బ్రహ్మగారు కూడా ఆలోచనలో పడ్డాడు. అవునరా, నేనే వరం ఇచ్చాను, మరి నేనేం చేసేది, వాడు తపస్సు చేశాడు కాబట్టి నేను వరం ఇచ్చేశాను, మరి ఇప్పుడు దీనికి పరిష్కారం ఏంటి అని గుర్తుకొచ్చింది. వాడు ఒక ఇద్దరి వల్ల మరణం లేదని కోరుకోలేదు, మానవులంటే నాకు తృణంతో సమానం, అంటే గట్టిపోసతో సమానము, కాబట్టి మానవుల వల్ల నేను మరణం కోరుకోను, నన్ను వాళ్ళే సంహరిస్తారు, కాబట్టి నేను మానవుల వల్ల వానరులు, అసలు మానవుల వల్లే కాదన్నప్పుడు ఇక వానరుల వల్ల మరణం ఎందుకు వస్తుంది, కాబట్టి ఇద్దరి వల్ల తప్పితే నాకు ఎవ్వరి వల్ల మరణం లేకుండా ఉండాలని కోరుకున్నాడు. కాబట్టి మనకి రెండే ఆయుధాలు, మానవులు వానరులు, కాబట్టి వీళ్ళిద్దరి వల్లే వాడికి మరణం ఉంది అని చెప్పగానే వెంటనే అక్కడ ఉన్నటువంటి దేవతలలో ఒకరు, అవును అవును, రావణాసురుడికి ఒక శాపం కూడా ఉంది, నందీశ్వరుణ్ణి చూసి నవ్వినందుకు నీకు కోతి ముఖం ఉన్నవాడు అనేసి నన్ను అన్నావు కాబట్టి నీకు చావు ఆ కోతి ముఖం ఉన్నటువంటి వారితోటే రాసిపెట్టి ఉందని నందీశ్వరుడు అన్నాడు, శాపం ఇచ్చాడు. కాబట్టి నిజమే, మానవుడి వల్ల వానరుడి వల్ల ఉంది కాబట్టి వారి వల్ల సంహరింపబడతాడనుకొని ఇలా వాళ్ళు తర్కించుకుంటూ ఉండగానే ఆ హోమగుండం నుంచి యజ్ఞ పురుషుడు వచ్చి ఒక పాయస పాత్ర ఇచ్చాడు. పాయస పాత్రతో పాటు విష్ణుమూర్తి నేనే నాలుగుగా విభజించబడుతూ దశరథ మహారాజు గారికి నేను కొడుకుగా వస్తాను అని చెప్పాడు. దశరథ మహారాజు గారిని నేను తండ్రిగా ఎంచుకున్నానని చెప్పాడు. అందుకని ఆయనకి దాశరథి అంటే చాలా ప్రీతిరా. మనము రామునికి పూజ చేశామనుకోండి, ఆ రామచంద్రమూర్తికి పూజ చేసేటప్పుడు మనము రామ అన్నదానికంటే దాశరథి అంటే ఆయన చాలా ప్రీతి చెందుతాట, ఉలిక్కి పడతాట. ఎవరో అమ్మో మా నాన్నగారి పేరు చెప్పి పిలుస్తున్నారు దాశరథి అంటూ ఆయన ఉలిక్కి పడి మన వైపు చూస్తాట. అందుకనే రామదాసు గారు కూడా ఆయన రాసినటువంటి శతకంలో వేరే వేరే మకుటం పెట్టలేదు, వేరే మకుటాలేవి పెట్టకుండా దాశరథి కరుణాపయోనిధి అంటూ దాశరథి అన్నటువంటి నామాన్ని పెట్టాడు. అంత ప్రీతి రామచంద్రమూర్తికి, ఎందుకంటే ఆయనకై ఆయనే తన తండ్రిని ఎంచుకున్నాడు. నేనే నలుగురిగా మారి దశరథ మహారాజు గారికి కొడుకుగా వస్తాను అని ఆయన చెప్పుకున్నాడు. ఇవన్నీ ఎందుకు జరిగాయి? ఆ సాక్షాత్ విష్ణు స్వరూపుడే దశరథ మహారాజు గారికి కొడుకుగా రావడానికి కారణం పెద్దల మాటను దశరథ మహారాజు గారు విన్నారు, ఆలకించారు. వాళ్ళు ఎలా చెప్పాలో ఎలా చెప్పారో అలా వ్రతాన్ని ఆచరించారు, అలా ఇష్టిని చేశారు, ఎంతో మంది బ్రాహ్మణుల్ని సంతృప్తి పరిచారు. కాబట్టి పెద్దల మాట విన్నందువల్లే ఇటు అష్టాక్షరీ మంత్రము పంచాక్షరీ మంత్రంతో కూడుకున్నటువంటి రామనామాన్ని రామచంద్రమూర్తికి నామకరణం చేయగలిగాడు. కాబట్టి పెద్దల మాట వినటం వల్ల ఎంతో ఉపయోగం చూడండి. మనం కూడా మన పిల్లలకి చిన్నతనం నుంచే పెద్దల మాట వినటం వల్ల కలిగేటటువంటి లాభాల గురించి చెప్పాలి. అంతేకాని వాడు ఎవ్వరి మాట వినడండి, ఆఖరికి నా మాట కూడా వినడని గొప్పగా తల్లి చెప్పుకోవడం కాదు, పక్క వాళ్ళకి వాళ్ళు వినేటట్టు చేసుకోగలిగినటువంటి నేర్పు తల్లికి ఉండాలి. ఆ తల్లికి ఆ నేర్పు ఎప్పుడు వస్తుంది? ఓర్పుతో ఉన్నప్పుడు తప్పకుండా వస్తుంది. ఆ తల్లికి కూడా ఇలాంటి చిన్న చిన్న కథనాలు కనుక తెలిసి ఉంటే, బిడ్డలకి గోరుముద్దలతో అన్నం పెట్టేటప్పుడు కనుక ఇలాంటి విషయం కనుక చెబుతూ ఉంటే తప్పకుండా మన సనాతన ధర్మం ఇలాగే పరిఢమిల్లేటట్టుగా ప్రతి ఒక్కరిని కూడా మనం తీర్చిదిద్దగలుగుతాము. మరి పిల్లల కోసం తాపత్రయపడింది ఒక దశరథ మహారాజు గారే కాదండి, మనకి పురాణాల్లో ఎంతో మంది ఉన్నారు. పాండురాజు గారు ఉన్నారు. అంతటి ధర్మరాజు గారు అర్జునుడు, నకులుడు, సహదేవుడు, భీముడు ఎలా పుట్టారు? మరి పాండురాజు గారికి ఒకానొక కారణం చేత శాపము, ఆయన భార్యలతో క్రీడిస్తే కనుక ఆయన తల పగిలిపోతుంది. మరి పాండురాజు గారికి శాపం ఉంటే ఆయన ఎంతో మదనపడ్డాడు. ఆయన బ్రహ్మగారి దగ్గరికి వెళ్దామంటే మధ్యలో దూతలు ఆపేశారు. నువ్వు పుత్రులని కనలేదు కాబట్టి నువ్వు స్వర్గలోక ప్రవేశం లేదని ఆయన వెనక్కి పంపించేశారు. వెనక్కి పంపించేస్తే ఎంతో మదన పడుతూ, అయ్యో నాకు పుత్రులు లేరు, ఇక కలిగేటటువంటి అవకాశం కూడా లేదు, నేను శాపానికి గురి అయిపోయి ఉన్నాను, కాబట్టి నాకు ఇక పుత్రులు కలిగేటటువంటి అవకాశం లేదు, నేను ఎలా తండ్రినవుతానని ఎంతగానో బాధపడ్డాడు. భర్త యొక్క బాధని చూసినటువంటి కుంతీదేవి తనకి చిన్నతనంలో దూర్వాసో మహర్షికి చేసినటువంటి ఉపచారాలకి దూర్వాసో మహర్షి ఇచ్చినటువంటి మంత్రాల గురించి అప్పుడు తన భర్తతో చెప్పింది. తన భర్తతో చెప్పి, మీరు ఒప్పుకుంటే కనుక, మీరు అనుమతిస్తే కనుక నేను ఆయా దేవతలని పిలుస్తాను, ఆయా దేవతలు అనుగ్రహించి మనకి బిడ్డలని తప్పకుండా అనుగ్రహిస్తారు అని చెప్పగానే వెంటనే పాండురాజు గారు ఎంతో సంతోషించి ఒక్కసారి ఆలోచించారు. ఆలోచించి మనకి అందరికంటే కనుక ముందు ధర్మం ఉందనుకో, విజయం ఎప్పుడూ కూడా మన బిడ్డల వైపే ఉంటుంది, కాబట్టి నువ్వు ముందుగా యమధర్మరాజు గారిని పిలిచి ధర్మరాజుని అంటే ధర్మాన్ని నిలిపేటటువంటి పెద్ద కుమారుణ్ణి కను అని చెప్పగానే వెంటనే కుంతీదేవి మహాసాధ్వి, చాలా మహా ఓర్మి కలిగినటువంటి తల్లి కాబట్టి వెంటనే భర్త యొక్క అనుమతి తీసుకుని ధర్మరాజుని కన్నది. తర్వాత వాయుదేవుడి యొక్క అంశతో భీమసేనుణ్ణి, అలాగే ఇంద్రుని యొక్క అంశతోటి అర్జునుణ్ణి, అలాగే అశ్వినీ దేవతల యొక్క అంశతోటి నకుల సహదేవుణ్ణి కన్నది. మరి ఒక రకంగా దూర్వాసో మహర్షి ఇచ్చినటువంటి మంత్రాల వల్లే కదా పాండురాజు గారు తండ్రి కాగలిగింది. మరి పాండురాజు గారికే ఇంత ఆతృత ఉంటే మనకి చెప్పకపోయినప్పటికీ కూడా తల్లిగా కుంతికి ఎంత ఇంకా బాధగా ఉంటుంది. అయ్యో, నేను వివాహం చేసుకున్నటువంటి కొన్ని రోజులే నేను దాంపత్య జీవితాన్ని చాలా హాయిగా అనుభవించాను. అనుభవించిన తర్వాత మళ్ళీ తిరిగి ఈయన మాద్రిని చేపట్టారు. మాద్రిని చేపట్టిన తర్వాత పోనీలే మాద్రి నేను కలిసి హాయిగా ఉందామనుకుంటే ఈయన శాపానికి గురి అయ్యారు. ఈయన శాపానికి గురి అయ్యారు, ఇక నేను అమ్మా అనిపించుకునేటటువంటి అదృష్టమే లేదా అని ఎంతో బాధపడింది ఆ తల్లి. ఎంతో ఓర్పు కలిగినటువంటి తల్లి కాబట్టి పైకి కనిపించకపోయినప్పటికీ కూడా నేర్పుగా ఈ సమస్యని పరిష్కరించింది. మరి ముగ్గురు కొడుకుల్ని ధర్మరాజు మరియు భీముడు అర్జునుణ్ణి కుంతీదేవికి కలిగారు. మరి నకుల సహదేవులు వెంటనే పాండురాజు గారు అన్నారు, నీకు ముగ్గురు కొడుకులు కలిగారు కదా, మరి మాద్రి కూడా నీలాగే కాబట్టి ఆవిడికి కూడా నువ్వు కొడుకులు పుట్టేటట్టుగా అనుగ్రహించని చెప్పగానే వెంటనే మరి భర్త యొక్క అనుమతిని తీసుకుని ఎంతటి మహాపతివ్రత చూడండి. సామాన్యంగా స్త్రీ దేన్నైనా సహిస్తుంది, కానీ భర్త మనసులో తనకి తప్ప ఇంకొకరికి తనలాంటి స్థానమే ఉందని తెలిస్తే ఏ స్త్రీ కూడా సహించలేదు. కానీ కుంతీదేవి ఎంతో అపురూపమైనటువంటి మాతృత్వాన్ని భర్త చెప్పిన కారణంగా తన సవతి అయినటువంటి మాద్రికి కూడా అనుగ్రహించగలిగింది. అలా నకుల సహదేవులు మాద్రికి కలిగారు. మరి ఒకసారి దూర్వాసో మహర్షికి సేవలెందుకు చేసింది? కుంతిభోజుడు తన తండ్రి అయినటువంటి కుంతిభోజుడు చెప్పటం వల్ల నువ్వు దూర్వాసో మహర్షికి సపర్యలు చెయ్యి అని చెప్పటం వల్లే కదా కుంతీదేవి దూర్వాసో మహర్షికి సపర్యలు చేసింది. మరి కుంతీదేవే కనుక ఆనాడు తండ్రి మాట విని ఉండకపోతే మరి అప్పుడు వాళ్ళకి పాండురాజుకు అసలు స్వర్గలోక ప్రవేశం ఉండేది కాదు కదా, పుత్రులను కనగలిగేవాడు కాదు కదా. కాబట్టి పెద్దల మాట వినటం వల్ల ఎన్ని రకాల ఉపయోగాలున్నాయి. ఒక రకంగా ధర్మాన్ని నిలబెట్టినటువంటి ధర్మరాజాదులు మనకి ఈ రకంగా మనకి మహాభారతంలో కనిపించడానికి కారణం కుంతీదేవి అలనాడు తన తండ్రి చెప్పినటువంటి మాటని విని ఆవిడ దూర్వాసో మహర్షికి అంత చిన్న పిల్ల అయినప్పటికీ, మరి మనందరికీ తెలిసినటువంటిదే దూర్వాసో మహర్షి అంటే మాటలు కాదు, ఆయనకి సపర్యలు చేయటం అంటే మాటలు కాదు, ఆయనకి గట్టిగా శబ్దమైనా తప్పే, శబ్దం కాకపోయినా తప్పే, మనకందరికీ విదితమైనటువంటి విషయమే. అలాంటిది అంతటి మహర్షికి సపర్యలు చేసిందంటే కుంతీదేవి అంత చిన్నతనంలో ఎంత ఓర్పుతో ఉండుండాలి, ఎంత నేర్పుతో ఉండుండాలి, ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపి ఉండాలి. అంత నిద్ర లేకుండా అంతటి మహాత్ములకి సపర్యలు చేసింది కాబట్టే జగద్విఖ్యాతిగాంచినటువంటి పుత్రులని పడేయగలిగింది. కాబట్టి పెద్దల మాట ఎప్పుడూ కూడా మనకు ఒక సామెత ఉంది, పెద్దల మాట చద్ది మూట అని. చద్దన్నము తిన్నామనుకోండి, కడుపులో హాయిగా చల్లగా ఉండి వెంటనే నిద్ర వస్తుంది. అంటే ఎప్పుడూ కూడా పెద్దల మాట విన్నటువంటి వాడు అభ్యున్నతిని పొందుతాడు అని తెలియచేసేటటువంటి నగ్న సత్యాలు ఎన్నో మనకి మన ఇతిహాసాల్లో కనిపిస్తాయి. మనం చేయాల్సింది ఏంటి? పెద్దల మాట వినటం వల్ల పిల్లలు పొందేటటువంటి అభ్యున్నతిని గురించి వారికి తెలియచేయటమే. ఇలాంటివి మనకి చిన్న చిన్న కథలుగా ఒక భారత భాగవత రామాయణాల్లో నుంచి వారికి మరీ విసుగు పుట్టేటట్టు గంటల కొద్ది చెప్పమని కాదు, గంటల కొద్ది కాకుండా ఉన్నటువంటి విషయాన్ని కొద్దిగా విడమరచి వారికి ప్రతిరోజు కొద్ది కొద్దిగా కనుక తెలియచేస్తే వాళ్ళలో కూడా ఒక పూనిక వస్తుంది. పెద్దల మాట విన్నటువంటి వారు ఎంతటి అభ్యున్నతిని పొందారో వారిలో కూడా ఒక ఆలోచన కలిగి వారు వారి జీవిత గమ్యాన్ని మార్చుకోగలుగుతారు. కాబట్టి మనందరం కూడా పిల్లలు ఇలా సనాతన ధర్మం వైపు వెళ్ళాలంటే మనం చెప్పేటటువంటి మాటలు వినటం వల్ల వాళ్ళకి కలిగేటటువంటి అభ్యున్నతి, ఆ వీడు మన పిల్లవాడు కాదులే అని వదిలేయటం కాదు, మనకి తెలిసిన వారందరికీ కూడా, మన అనుకున్నటువంటి వారందరికీ కూడా మనకి భగవంతుడిచ్చినటువంటి గొప్ప బహుమతి ఏంటి? మనకి స్వరపేటికనిచ్చాడు. ఈ స్వరపేటిక ఉంది కాబట్టి నాలుగు మంచి మాటలు చెప్పగలుగుతున్నాము. అది ఒక్కరి అభ్యున్నతికి కారణమైనప్పటికీ కూడా ఈ జన్మ ధన్యమే కదా. మనకి జన్మ ఎత్తినందుకు మనం ధన్యులమైనట్టే. కాబట్టి మనం కూడా ప్రతి ఒక్కరికి కూడా మనకి చేతనైనంతగా మనం ఈ విషయాలని కనుక తెలియచేస్తూ ఉంటే తప్పకుండా ప్రతి ఒక్కరిలో కూడా మార్పు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. మరి రామచంద్రమూర్తిని అంత చిన్నతనంలో విశ్వామిత్ర మహర్షి యాగ సంరక్షణార్థం తీసుకెళ్లిపోయారు. తీసుకెళ్లేటప్పుడు ఎన్నో రకాల ఇబ్బందుల్ని రామచంద్రమూర్తి ఎదుర్కొన్నాడు. ఎందుకంటే వాళ్ళు పసి బాలురుగా ఉన్నారు. పసి బాలురుగా ఉండి మరి అరణ్యంలో నడవడం అంటే సామాన్యం కాదు కదా. అంతటి చిన్నవాళ్ళు, రాజకుమారులు, యువరాజులు అయినప్పటికీ కూడా పల్లెత్తు మాట అనకుండా వారు గురువులని అనుసరించారు. అలా గురువులని ఉపాసన చేశారు కాబట్టే ఇన్ని యుగాలు గడిచినప్పటికీ కూడా వారి యొక్క నామాన్ని, వారి యొక్క పేరుని మనం ఇప్పటికీ కూడా చెప్పుకుంటూ ఉన్నాము. అంటే గురువు చెప్పిన మాట వినడం వల్ల పొందేటటువంటి అభ్యున్నతి కూడా ఎంతగా ఉంటుందో మనకి ఇతిహాసాలన్నీ కూడా తెలియచేస్తూ ఉంటాయి. ఇంకా దీనికి సంబంధించినటువంటి విషయాలని మనం మళ్ళీ కార్యక్రమంలో తెలుసుకుందామమ్మా. స్వస్తి.